ఐదో కీర్తన ఏడో వచనాన్ని దేవుని యొక్క వాక్య భాగంగా మనం తీసుకుందాం. తొంభై ఐదు ఏడు.
రండి నమస్కారం చేసి సాగిలపడదుము.
రండి నమస్కారం చేసి సాగిలపడదుము,
మనలను సృజించిన యెహోవా సన్నిధిని
మనల్ని సృజించిన యెహోవా సన్నిధాన్ని మోకరించుదము.
మోకరించుదము. మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల
నేడు మీరు ఆయన మాటను మీరు అంగీకరించిన యెడల ఎంత మేలు చాలు.
ఎంత మేలు.
మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మరి దేవుని యొక్క వాక్యము మన యొక్క జీవితంలో ఏం కలుగు చేస్తుందంటే బాధలో తన యొక్క బోధలు ఓదారుస్తాయి. దేవుని యొక్క మందిరానికి మనం ఎందుకు వెళ్తాం చెప్పాలి? మన యొక్క జీవితంలో మేలు జరుగుతుందన్నటువంటి ఆలోచన మీద మన ఆలోచనలో వాడు వాడుకుంటాడు. వాడుకుని ఏం చేశాడంటే, మా అమ్మ పీట ఆడింది కదా అని చెప్పేసి నేను పీట కొందామని చెప్పేసి ఇజరా ఇజరాజుపేట దగ్గర అక్కడ అదేముంది ఆ చిన్నది బ అక్కడ ప్లాస్టిక్ సామాన్లు అమ్ముతారు, ఆ పీట కొందామని చెప్పేసి నేను అలా ఇలా వెళ్ళేవాడిని, అలాగా అడ్డుకు వెళ్ళాను. అటుండు ఒక స్కూటీ వచ్చేసి వచ్చి ఏం చేసిందంటే స్పాట్లో కొట్టేసింది. స్పాట్లో ఇలా వచ్చినప్పుడు బండి ఏమవ్వాలి అసలు, ఈ రెండు కాళ్ళు ఇరిగిపో, నేను అప్పుడే అవుట్ అయిపోవాలి. మరి దేవుడు నన్ను ఎందుకు బ్రతికించాడు అన్నది మరి దేవుని యొక్క ప్రణాళిక మరి ఏమైందో నాకు తెలీదు. అయితే అప్పుడు పడిపోయిన స్పాట్లో నేను ఒక ఐదు నిమిషాల పాటు లేకలేదు. అక్కడ ఏం చేస్తారంటే అక్కడ ఆ షాపు యజమాని ఏం చేశాడంటే ఆ బండిని పట్టుకున్నాడు. పట్టుకుని బండి పాడైపోయింది. అప్పుడు నేను లేసాను. ఆ బైబిల్ కూడా పట్టుకుని వెళ్ళాను నేను. ఏ వెళ్ళేటప్పుడు చర్చిలో ఒక వంద రూపాయలు కానుక వేసుకొని నా కార్యక్రమం అవుతుంది అనేటువంటి ఉద్దేశం మీద నేను వెళ్ళి ఏం చేశానంటే ఆ ఆ బైబిల్ కూడా పడిపోయింది. ఆ బైబిల్ తీసుకొని లెగిసాను. లెగిసిన తర్వాత మరి ఏమైందంటే ఆ బండోని ఈ బండి పోయింది. నాకు మాత్రము కనీసము ఎంత నెత్తిరి చుక్క కూడా రాలేదు. కారణం ఏంటంటే మరి నా దేవుడు నన్ను కాదు, ఇక్కడ మనల్ని కూడా ఆయన యొక్క రెక్కల నీడలో మనల్ని ఏం చేస్తున్నాడు? ఆయన భద్రపరుస్తున్నాడు. రండి నమస్కారం చేసి మనల్ని సృజించిన యెహోవా సన్నిధానంలో మోకరించుదు. ఆయన యొక్క సన్నిధానంలో మోకరించినప్పుడు చూడండి, మనము ఆ మనము ఎవరైనా గొప్పవారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం?
వాళ్ళు చే వాళ్ళు గొప్ప వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో చేయాలి ఏదో చేయాలంటే ఆలోచన మనలో కలిగి ఉంటుంది. వాళ్ళు చూసి భయపడిపోతాం, అనేక విధాలుగా జాలితో ఉంటాం. మరి ఆ ఒక ప్రధానమంత్రి కానీ ఒక ముఖ్యమంత్రి కానీ కానీ వస్తే వాళ్ళని చూసి మనకి మన ఇంటికి వస్తే ఎలా ఉంటుంది? గౌరవం చేయాలి. మరి ఈ రో ఈ సంవత్సరం అయితే ఆ మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క భార్య మా మరి మా అమ్మ మా అమ్మగురుడు ప్రత్యేకంగా వచ్చి ఆ గ్రామంలో ఎవరితోటి కూడా కాకుండా మా అమ్మగారిని తీసుకొచ్చి ఆ రామకోమలో మా అమ్మగారి చేత మాట్లాడించారు. ఆ మాట్లాడడం వల్ల ఎవరికి చెప్పలేని విషయం చెప్పింది మా అమ్మ. అక్కడ చంద్రబాబు నాయుడు వచ్చి ఏం కార్యక్రమం చేశారు మొదలు పెట్టమ్మా అని చెప్పినప్పుడు మా అమ్మ మైండ్ పొగరు ఎక్కువ, మెమరీ పొగరు ఎక్కువ. ఇప్పటికీ కూడా ఏదైనా సరే చాలా కరెక్ట్గా మాట్లాడుతుంది. అయితే ఆ యొక్క తల్లి ఏం చెప్పింది మా అమ్మగారు, అమ్మ మీ నాన్నగారు అయితే అది టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్ర పేద ప్రజలందరూ కూడా బాగుపడ్డారు, తెలివి లేని వారందరికీ కూడా తెలివి వచ్చింది అని. ఆ ఎందుకు చెప్పాను, ఆ గొప్పవారు రావడం వల్ల అక్కడ అనేక మంది మీడియా వాళ్ళు ఉంటారు, అనేక మంది చూసి ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తి అని గుర్తిస్తారు, అవునా కదా? అలాగే ఇక్కడ మరి రండి నమస్కారం చేసి మనల్ని సూచించే యెహోవా సన్నిధానంలో మరి సాగిలపడి నమస్కారం చేద్దాం. అయితే మన దేవుడు ఎటువంటి వాడు అన్నది మనం ఏం చేయాలి? ఆలోచించుకోవాలి. ప్రజల దగ్గర మన ప్రవర్తన, మన నడవడిని, మన జీవిత విధానాన్ని కూడా ప్రజలకు మనము ఏం చేయాలి? తెలియచేయాలి. ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో చక్కనటువంటి యొక్క మాట మనకి కనబడుతుంది చూడండి ఒకసారి. నేను నీకు ఉపదేశం చెప్పుదును, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించుదును, నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పుదును. చూసారా, దేవుని యొక్క వాక్యము మన యొక్క జీవితంలో ఒక ఎలుగై ఉన్నది. మన యొక్క జీవితంలో ఏం చేస్తుంది? అది చీకటిని పారదోలుతుంది. కనుక మరి నేను నీకు ఉపదేశము చెప్పుదును, నీవు నడవలసిన యొక్క మార్గమును నేను నీకు బోధించుదును. మరి మన దేవుడు ఎంత గొప్పవాడు అని ఎవరికి సాక్ష్యం ఇవ్వాలి? మనము మన జీవితం ద్వారా ప్రజలకే సాక్ష్యం ఇవ్వాలి. అదే దేవుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. అందుకే మనము మరి ఇక్కడ మన యొక్క దేవుడి చుంటే జ్ఞానము కృప యందును జ్ఞానము యందును మనం ఏం చేయాలి? అభివృద్ధి పొందాలి. దేవుడి చుంటున్న జ్ఞానాన్ని ఊరికనే మనం చీకటి బ్రతుకు బ్రతికితే, చీకటి జీవితాలు జీవిస్తే జనాలు ఎవరో కూడా మనల్ని గుర్తించరు. మన మీద ఆ బురద ఉంటారు. కనుక ఆ స్థితికి ఎప్పుడు కూడా దేవుని బిడ్డలు తెచ్చుకోకూడదని నీవు సొంత రక్షకుడిగా యేసు ప్రభువును ఎప్పుడైతే నమ్ముకున్నావో అప్పుడే నువ్వెవరి బిడ్డవి? దేవుని బిడ్డవి. ఆ దేవుని బిడ్డ నీ ప్రవర్తన, నీ నడవడిని, నీ నడకని కూడా మార్పు కనపడాలి. అక్కడ క్యారెక్టర్ చాలా ప్రాముఖ్యమైనది. మరి ఇక్కడ ఆ నాటకాల్లో వేస్తారు పాత్రలు. నువ్వు ఆ పాత్ర ఈ పాత్ర, ఆ పాత్ర వేసినప్పుడు మనం ఎలా ఉండాలి? ఆ పాత్రకు తగినట్లుగా నటించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ప్రజలందరూ చూసి నవ్వుకుంటారు, సంతోషిస్తారు, టప్పట్లు కొడతారు. వాళ్ళను కూడా ఆ నటన చెప్పేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వారు మొదటి స్థాయిలో నుండి ఏ స్థితిలో నుండి వచ్చామో వారు కూడా సాక్షి రూపంలో ఏం చేస్తారంటే ప్రజలకు తెలియజేస్తారు. మరి మోసే మొట్టమొదటి నాయకుడిగా ఉండేటప్పుడు మరి మోసే ఉన్నంతకాలం తర్వాత రెండో వ్యక్తి ఎవరు వచ్చారు? మోసే వచ్చారు. ఆ మరి ఆ నాయకత్వంలో ఉండేటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఆ క్రమాన్ని, ఆ పద్ధతిని అనుసరిస్తూ ఏమైనా లోటుపాట్లు ఉంటే మనకు మనము సరిదిద్దుకో మరి సరిదిద్దుకొని దేవుని మాట ప్రకారంగా మనం బ్రతకాలి, జీవించాలి. ప్రజలందరూ కూడా మనకి కంటికి కనపడకుండా లోనోను గుసగుసలాడతారు, కానీ బయటికి ఎవరు కూడా చెప్పరు. అంతరంగ హృదయాన్ని కోరే దేవుడు మన యొక్క జీవితంలో నటన ఏమాత్రము కూడా పనిచేయదు. అయితే యాక్టింగ్లు చాలామంది చేస్తాం, కానీ యాక్టింగ్ దేవుడు అంగీకరించడు. అందుకే అహంకారులను ఎదిరిస్తాడు, దీనులకి తన యొక్క కృపని అనుగ్రహిస్తాడు. అందుకే దీన మనసు కలిగి వారు ధన్యులు. అంటే ఇక్కడ ఏమి కనపడుతుంది మనకి? నేను నీకు ఉపదేశము చెప్పుదును, నీవు నడవలసిన మార్గమును నీకు నేను బోధించును. దేవదూతల చేత బోధింపబడినటువంటి వారెవరు? ఏ ఏ మరి అక్కడ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు మరి ఆ హేరోదు రాజు పంపించాడు, వెళ్ళండి అక్కడ ఆ పరిస్థితిని గమనించండి, యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు, ఏంటి విశేషాలన్నీ కూడా తెలుసుకుని రమ్మని చెప్పేసి ఎవరిని పంపించారు? తూర్పు దేశ జ్ఞానుల్ని పంపించాడు. అక్కడ వాతావరణం యేసు ప్రభుని ఎప్పుడైతే చూశారో వారి మనసులో ఏం చేశాయి? మారిపోయి మారిపోయి అక్కడ యేసు ప్రభువును చూసి వాళ్ళు బంగారము కానుకలు, సాంబ్రాణులు, బాలములు మరి ఆయనకి యేసు ప్రభు కానుకలుగా అర్పించారు. కనుక నీ జీవితంలోను నా జీవితంలోను యేసు ప్రభువును చూసినప్పుడు ఏం మార్చుకోవాలి? మన బ్రతుకు మార్చుకోవాలి, మన నడవడిని మార్చుకోవాలి. అంతేకాని మనము ఈ లోకము ఈ లోక నడిచినట్లుగా మనము నడుచు నడుచుకోకూడదు. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే ఇక్కడ మరి యోహాను సువార్త ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో ఏమి కనపడుతుంది? ఆ తనను ఎందరు అంగీకరించుదురో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లగుటకు ఆయన అధికారము అనుగ్రహించును. ఎవరికి ఇక్కడ దేవుని నామాన్ని మరి ఎవరైతే అంగీకరించిన వారందరికీ. అయితే మనకైతే స్వార్థం ఉంటుంది, దేవునికి స్వార్థం ఉంటుందా? స్వార్థం ఉండదు. ఎందుకంటే మరి దే దేవుని దగ్గరకు వచ్చినట్టు మనము నీవు అంగీకరించావా, మారు మనసు పొందావా, ప్రభువునందు విశ్వాసము కలిగి నీవు ఆధారపడి నీవు జీవిస్తున్నావా? మనకు మనం ఆలోచన చేసుకోవాలి. ఆలోచించుకోగలిగే జ్ఞానము ఎవరికి ఇచ్చారు? అయ్యగారు ఎప్పుడు కూడా చెప్తారు. ఎందుకంటే దేవుడు ఈ సృష్టిని ఎవరి గురించి తయారు చేస్తాడు? మనము ఎవరి కోసం తయారు చేయబడ్డాం? దేవుని కోసం తయారు చేయబడ్డాం. కాబట్టి మనము దేవుని కొరకే బ్రతకాలి, దేవుని కొరకే జీవించాలి. కనుక ఈ లోకములో ఏది కూడా మనకి శాశ్వత కాని లోకంలో కొద్ది కాలమే మనం బ్రతుకుతున్నాము. ఈ కొద్ది కాలంలో మానవుని యొక్క జీవితంలో ఎన్నో ఆందోళన, ఎంతో భయము, ఎంతో టెన్షన్ వాతావరణము, మనిషి మరి రకరకాలుగా బ్రతుకుతున్నాడు. దేవుని దగ్గరికి రకరకాల వ్యక్తులు వస్తుంటారు. దేవుడు ఎవరిని ఏ విధంగా వారితో మాట్లాడతారో నాకైతే తెలియదు. కానీ ఈ సమయంలో వాక్యం ఉన్నటువంటి వారు అందరూ కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీలో ఏమైనా దేవునికి వ్యతిరేకమైనటువంటి యొక్క కార్య కార్యాలు నీ మనసులో ఉన్నట్లయితే ఇప్పుడే ప్రభు అడుగుతున్నాడు. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. రేపు నీకు ఏమి సంభవిస్తుందో నీకు తెలియదు. కనుక ఈ దినాన్ని అనేక మంది, చాలామంది మరణించడానికి గల కారణం ఏంటంటే పాపము ద్వారా వచ్చే జీతము మరణము. ఆ మరణము నుండి నువ్వు విడిపించబడాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందే మనకి రక్షణ కలుగుతుంది. మరి రక్షణ ఏ నామమున రక్షణ లేదు, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామాన్నే రక్షణ కలుగుతుంది. కాబట్టి ఆ రక్షణ నీవు అంగీకరించినట్లయితే ఇప్పుడే ఇప్పుడే ఈ సమయం అందే అనుకూల సమయము. మరి ఈ సమయము మరి దేవుడిదని గ్రహించి మరి ఇంకా ఎన్నాళ్ళు నీవు రెండు తలంపుల మీద మరి పడవలేసి బ్రతుకుతున్నావో ఒక్కసారి నీవు ఆలోచించుకున్నట్లయితే నీ జీవితంలో ఇప్పుడే సరిదిద్దుకోమని. మరి మనము చాలామంది పేపర్లు ఇచ్చేస్తాం. ఎవరికి? భాస్కరేరి ఆ బాలరాజు పాస్టర్ గారికి, అయ్యా ఎన్ని పేర్లు వచ్చాయి మీకు లిస్టుకి? యాభై వచ్చాయి. కనుక అందరి గురించి కూడా నేను ప్రార్థన చేసేటప్పుడు పరిశుద్ధాత్మతో నిండినప్పుడు లోకము కొరకు, లోకములో ఉంటున్న యొక్క ప్రజల కొరకు, లోకములో జడ జరగవలసినటువంటి విధానము కొరకు కూడా నేను ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే ఎంతోమంది మహానుభావులు, దైవజనులు అందరూ కూడా ఈ లోకం విడిచి మరణించినటువంటి ఎంతోమంది. అందుకే నీతిమంతులను జ్ఞాపకం చేసుకునేట ఆశీర్వాదము. ఆ దైవజనులు అలా కష్టపడి ఈ సేవలు ఈ సంస్థలో స్థాపించారు కాబట్టి ఈ యొక్క రక్షణ సువార్త ఈనాటికి కూడా కొనసాగుతుందంటే కారణము అనేక చోట్ల హాస్పిటల్ కట్టి, అనేక చోట్ల మరి స్కూళ్ళు పెట్టి మరి దేవుని యొక్క సువార్తని ప్రకటి ప్రకటించడానికి గల కారణము ఏంటంటే యేసు ప్రభు అతి త్వరలో ఈ లోకానికి రాబోతున్నాడు కాబట్టి ఈ లోకములో ఉన్నటువంటి యొక్క గుర్తులు, మనము జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా ఒక్కసారి మన మనసులో తీసుకొచ్చి రకరకాల వ్యాధులు రావడానికి గల కారణం ఏంటంటే మన నడవడిని బట్టే వస్తున్నాయి. కనుక మన జీవితాన్ని, మన బ్రతుకుని మార్చుకొని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే నీవును నీ ఇంటి వారును రక్షించబడుదురు. కాబట్టి అటువంటి రక్షణ నిర్లక్ష్యం చేయకుండా మరి ప్రభువునందు విశ్వాసము కలిగి జీవిస్తారని మరి ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను.